మీరు మారాలి పెద్దాయన, తప్పకుండా మీరు మారాలి. 14 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క రాజకీయ నాయకుడిని కూడా రాజకీయ కక్షలతో అరెస్టు చేయాలనుకోలేదు. మీరు మారాలి పెద్దాయన. అన్ని రకాల కులాల వారిని సమానంగా వివక్ష లేకుండా పాలించడానికి శ్రమించావు. నీ తోటి కులస్తులకు ఏదైనా చేయాలంటే ఈ సమాజం కోసం భయపడ్డావు. ఉద్యోగస్తులతో ఘర్షణ లేకుండా ఉండాలని భయపడుతూనే ఉన్నావు. ఏ మచ్చా రాకూడదని 40 ఏళ్లు నిజాయితీగా రాజకీయం చేశావు. మీరు మారాలి పెద్దాయన. ఈ మధ్యనే హైదరాబాదులో మీరు నాటిన మొక్క పెద్ద వృక్షమైతే తెగ సంబరపడిపోయారు. వృక్షాలే లేకుండా చేయాలని సమాజాన్ని చూసి మీరు మారాలి పెద్దాయన. నందమూరి తారక రామారావు సంక్షోభ సమయంలో నిర్ణయం తీసుకోవడానికి మీరు ఎంత క్షోభపడ్డారో మీ సహచరులు చెబుతుంటే విన్నా. నాటి సంక్షోభంలో మీతో వెన్నంటి ఉంటారన్న నాటి రాజకీయ తరం వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు మీ వెంటే ఉన్నవారిని. మచ్చ మీకు మిగిల్చి వారు అందలాలెక్కారు. మీరు మారాలి పెద్దాయన. అలనాటి పెద్దలు శత్రుశేషం ఉండకూడదంటారు. మీరేమో శత్రువుల్ని మిత్రులు చేసుకుంటే పోలా అని అన్నారు. మీరు మారాలి పెద్దాయన. న్యాయదేవత కళ్లకు గంతలు కట్టి ఉండడాన్ని చూసి ఇన్నాళ్లు నాకు అర్థం కాలేదు. ఈరోజు బాగా అర్థమైంది. మారి రావాలి బయటకు పెద్దాయన. కడిగిన ముత్యంలాగో మబ్బులు వీడిన చంద్రుడిలాగో కాదు, నేటి రాజకీయాలు అవపోసన పట్టిన రాటుదేలిన నాటు నాయకునిగా మారి రావాలి పెద్దాయన. మీ అభిమాని గణపతి నేడి శ్రీనివాసరావు.